వైసీపీకి అతిపెద్ద లోటు ఏంటి అంటే మొదటి నుంచి కూడా గెలిచినా ఓడినా అది జగన్మోహన్ రెడ్డికే ఆ క్రెడిట్. అయితే ఇక్కడ లోపం లోటు ఏంటి అని చూసుకుంటే గనక నాయకత్వం లోపం ఉందా అంటే ఓడిపోతే ఖచ్చితంగా నాయకత్వ లోపం ఉందని అంటారు, గెలిస్తే నాయకత్వం అద్భుతంగా ఉంది అంటారు. లోపం అక్కడ ఎంచరు. జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఒక్కసారిగా అందరి చూపు అందరి వేళ్ళు ఆయన వైపే తిరిగాయి. Jagan వల్లే ఓడిపోయాం, Jagan నిర్ణయాలు ప్రజలకు నచ్చలేదు, Jagan వల్లే వైసీపీ నాశనం అయిపోయింది, Jagan వల్లే మొత్తం అందరూ ఓడిపోయి పదకొండుకు పడిపోయారు నూట యాభై ఒకటి నుంచి. ఆ మాటలు వినే చాలామంది అవంతి శ్రీనివాస్ రాజీనామా చేశారు, వాసిరెడ్డి పద్మ రాజీనామా చేసింది, ఎన్నికల సమయంలో కూడా ఉన్నారు, Jagan వెంట తిరిగారు, ఆమె ఆమె రాజీనామా చేశారు, దగ్గర బంధువైన బాలినేని శ్రీనివాసరెడ్డి రాజీనామా చేశారు, మొదటి నుంచి వెన్నంటి ఉన్న మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేశారు. ఇలాగా చాలామంది అక్కడ గుంటూరు జిల్లాకు సంబంధించి కిలారి రోశయ్య రాజీనామా చేశారు. అందరూ రాజీనామాలు చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ రాజీనామాల పర్వానికి కాస్తంత బ్రేక్ పడింది. మరి పులి స్టాప్ పడిందని అనలేమేమో, బ్రేక్ అయితే పడింది. ఇంకా ఎవరు ఎమ్మెల్సీలు, నలుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు, రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు, విజయసాయి రెడ్డి రాజీనామా చేశారు, కీలకమైన వ్యక్తి వైసీపీలో నెంబర్ టూ ఆయన రాజీనామా చేశారు. అయితే ఇక్కడ ఏంటి అతిపెద్ద లోటు అంటే అదే, అంతకుమించి లోటు ఏం లేదు. కానీ ఇప్పుడు ఆ లోటు పూడ్చుకునే ప్రయత్నం మొదలుపెట్టారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. నేతల్ని కార్యకర్తలకే పెద్దపీట వేశారు, జిల్లా అధ్యక్షుల్ని ఎంపిక చేశారు, బూత్ లెవెల్ కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు, సంస్థాగతంగా పార్టీని నడిపించడానికి సంస్థాగత నిర్మాణానికి సిద్ధమయ్యారు. ఒకప్పుడు ఏ లోటు అయితే ఉందో, అప్పట్లో ఏ రాంగ్ స్టెప్ అయితే వేశారో దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్దో చూడాలి.